అందరికీ నమస్కారం. నేను మీ Purushottam Chatlapalli. Patel digital services సంస్థ వారు నిర్వహించినటువంటి Karimnagar, Nizamabad, Medak, Adilabad graduates M L C exit polls రిజల్ట్స్ని మేము ఈ ఈ సందర్భంగా విడుదల చేస్తున్నాము. ఇది మా వ్యక్తిగతంగా మాకుండేటటువంటి సోర్స్ ద్వారా మేము చేసినటువంటి సర్వే ద్వారా వచ్చినటువంటి ఫలితాలే తప్ప ఇవే ఖచ్చితంగా జరుగుతాయి అని మీరు అనుకోవాల్సిన పని లేదు. ఇది మా సంస్థ ద్వారా Patel Digital Tv వారు మీకు అందిస్తున్నటువంటి ఈ ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించింది కానీ టీచర్స్కి సంబంధించినటువంటి సర్వే ఫలితాలను మీకు విడుదల చేస్తున్నాము. సో ఇక్కడ ముఖ్యంగా మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది ఓట్లు, దగ్గర దగ్గర మూడు లక్షల యాభై ఆరు వేల ఓటర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో కొ కొంతవరకు ఓటు బ్యాంకు పర్సంటేజ్ పెరిగినప్పటికీ దగ్గర దగ్గర sixty five percentage graduates vote నమోదైంది. తర్వాత eighty nine near about ninety percentage టీచర్స్ది నమోదైంది. సో టీచర్స్ ప్రముఖంగా టీచర్ల యొక్క ఓటు పర్సంటేజ్ చూసుకున్నట్లయితే వాళ్ళు చాలా వాళ్ళ బాధ్యతను చాలా అద్భుతంగా నిర్వహించారని ఈ యొక్క పర్సంటేజ్ని బట్టి తెలుస్తుంది. దగ్గర దగ్గర నైంటీ పర్సెంటేజ్ ఓటు నమోదవడం అనేది గొప్ప విషయమే. అయితే ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి ఫలితాలలో ముఖ్యంగా ముగ్గురు అభ్యర్థులు ఈ యొక్క ఓటు దీన్ని చీల్చడం జరిగింది. ఓకే, సో ఆల్మోస్ట్ చాలా గట్టి పోటీ ఉన్నది, అంత ఈజీగా ఏం లేదు, అనుకున్నంత ఈజీ కూడా ఏం లేదు. కాకపోతే ఇంత కష్టకాలంలో కూడా నరేందర్ రెడ్డి గారు ప్రథమ ప్రాధాన్యత ఓటుని ఆధారంగా చేసుకొని గెలవబోతున్నారు అనేది మా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి సమాచారం. తర్వాత రెండో స్థానంలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు, మూడో స్థానంలో ప్రసన్న హరికృష్ణ గారు ఉంటున్నారనేది మా యొక్క అభిప్రాయాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. అయితే ఇందులో చాలా మట్టుకు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది నరేందర్ రెడ్డి గారికి వ్యాపారవేత్త, సో ఆయన ఫీజులు చాలా దండుకున్నారు, పేద ప్రజలను చూడకుండా కూడా ఫీజులు తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇవ్వకపోవడము, చాలా రకరకాల భిన్నాభిప్రాయాలు గ్రౌండ్ లెవెల్లో నుండి వచ్చినప్పటికీ ఆయన తట్టుకొని నిలబడి నమ్మకంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి టికెట్ని ఆధారం చేసుకొని దాన్ని ఆ పేరు నిలబెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసిండు. ఆయన కాంగ్రెస్ అతిరథ మహారాజులు ప్రచారం చేశారు, సీఎం గారు ప్రచారం చేసినప్పటికీ ప్రసన్న హరికృష్ణ గారికే ఓటేశారు, ఆయననే గెలుస్తారని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ విషయంలో ప్రసన్న హరికృష్ణ గారి కంటే బీజేపీ కంటే ఈయన చాలా అద్భుతంగా పోల్ మేనేజ్మెంట్ చేశారనేది మాకు వచ్చిన సమాచారం. దాని ఆధారంగానే గ్రామ స్థాయి లెవెల్లో దగ్గర దగ్గర ఈ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంది అంటే, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంది అంటే, నాలుగు ఉమ్మడి జిల్లాలు, పదిహేను కొత్త జిల్లాలు, రెండు వందల డెబ్బై రెండు మండలాలు, ఐదు వేల ఆరు వందల ఎనభై గ్రామ పంచాయతీలు, మూడు లక్షల యాభై ఆరు వేల ఓట్లు ఉన్నప్పటికీ దాని పర్సెంటేజ్ ఆధారంగా దగ్గర దగ్గర రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల నలభై వేల ఓట్లు నమోదైనాయి. సో అందులో ముగ్గురు మంచి పోటీ, గట్టి పోటీ ఇచ్చారు. ఏ రకంగానంటే కాంగ్రెస్లో దాదాపు స్థానికంగా ఉన్నటువంటి మినిస్టర్ శ్రీధర్ బాబు గారు తన భుజస్కంధాల పైన వేసుకొని స్థానిక మంత్రుల్ని సమన్వయం చేస్తూ, స్థానిక క్యాడర్ని సమన్వయం చేస్తూ, స్థానిక ఎమ్మెల్యేలు నలభై రెండు నియోజకవర్గాలలో తనకున్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలని కోఆర్డినేషన్ చేస్తూ చాలా కష్టపడి నరేందర్ రెడ్డి గారి గెలుపుకి చాలా కృషి చేశారనేది మా సర్వే రిపోర్టు ఇస్తున్నటువంటి సమాచారం. సో ఇంకా చెప్పాలి అంటే బీజేపీ అండ్ ప్రసన్న హరికృష్ణ కూడా ఏం తగ్గలేదు. వాళ్ళకుండే సోషల్ మీడియాని బేస్ చేసుకుని వాళ్ళు కూడా ప్రచారం గట్టిగానే చేశారు. బీజేపీకి కూడా రెండో స్థానము రావడానికి కారణం ఏంటంటే నాలుగు ఎంపీ స్థానాలు వాళ్ళవే ఉన్నవి. ఇటు కరీంనగర్ తీసుకున్నా, అటు ఆదిలాబాద్ తీసుకున్నా, నిజామాబాద్ తీసుకున్నా, మెదక్ తీసుకున్నా ఎంపీ స్థానాలలో కీలక వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ప్రచారం చేశారు. కేంద్ర స్థాయి నుండి కూడా ప్రచారం చేయడానికి చాలామంది వచ్చి తన బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి అంజిరెడ్డి గారిని గెలిపించాలని ప్రయత్నం చేశారు. ఇంకా చెప్పాలంటే ప్రసన్న హరికృష్ణ గారికి ఒక మంచి యూత్ ఫాలోయింగ్ ఉంది, తన మీద ఎలాంటి రిమార్క్స్ లేవు. ఇంకొకటి మన ఉట్కూరి నరేందర్ రెడ్డి గారి యొక్క వ్యతిరేకత పూర్తిగా ప్రసన్న హరికృష్ణ గారికి సానుకూలంగా మారింది. సో తన యొక్క వ్యతిరేకతని ఎవరికి ప్రదర్శించాలనే విషయంలో ఓటరు కొద్దిగా తర్జన భర్జన అయి అటు బీజేపీకి కానీ ఇటు మన ప్రసన్న హరికృష్ణ గారికి వేయడం జరిగింది. సో నాకు ఉన్న సమాచారం ప్రకారం మాకున్నటువంటి మండల స్థాయి నెట్వర్క్ కానీ గ్రామ స్థాయి నెట్వర్క్ కానీ శాంపిల్స్ తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రథమ ఓటు ప్రాధాన్యతతోటి నరేందర్ రెడ్డి గారు గెలవబోతున్నారు అనేది మేము ఒక రోజు ముందుగానే తెలియజేస్తున్నాం. టీచర్స్ స్థానానికి వచ్చేసి ఇక్కడ కూడా మంచి పోటీ ఉంది. అయినప్పటికీ ఈ మూడు ముగ్గురు ఇక్కడ కూడా ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఉన్నాడు ఎమ్మెల్సీ అభ్యర్థి కూర రఘోత్తమ రెడ్డి గారు. ఓకే, తర్వాత వంగా మహేందర్ రెడ్డి గారు పిఆర్టీ తరఫున నిల్చున్నాడు. తర్వాత బీజేపీ తరఫున మల్కా కొమరయ్య గారు నిల్చున్నారు. సో బీజేపీ అభ్యర్థి మల్కా కొమరయ్య గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు అనేది మాకు అందినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వే తెలియజేస్తుంది. ఎందుకు మల్కా కొమరయ్య గారు గెలుస్తున్నారు, మిగిలిన వాళ్ళకి ఎందుకు ఓటేయలేకపోయారంటే బీజేపీ నినాదము రాష్ట్రంలో కొంతవరకు మంచి ప్రచారం చేశారు. అంజిరెడ్డితో పాటు అదే ప్రచారాన్ని మన మల్క కొమరయ్య గారికి కూడా చేయడం జరిగింది. తర్వాత బీసీ బిడ్డగా బీసీ నినాదం కూడా కొంత కలిసి వచ్చే అవకాశం మల్క కొమరయ్య గారికి ఉంది. ఇంకొకటి ఏంటి అంటే ఢిల్లీలో మొన్న రాష్ట్రంలో బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరైతే కేజ్రీవాల్ని గెలిపించారో అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా కొంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా మల్క కొమరయ్య గారు ఆర్థికంగా ఉన్న వ్యక్తి, ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది, ఒక సింప్లిసిటీ, ఒక లోయర్లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేటటువంటి వ్యక్తి, కష్టపడే వ్యక్తి. అరవై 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 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రచారంలో చాలా హార్డ్ వర్క్ చేసి ప్రతి ఒక్క సంఘాలని స్థానికంగానైతేనేమి, రాష్ట్ర స్థాయి సంఘాలు అయితేనేమి, తనకున్నటువంటి పొలిటికల్ నెట్వర్క్ని కూడా తను యూటిలైజేషన్ చేసుకొని ఓటర్లకి తన యొక్క మంచి ప్రణాళిక, అంటే టీచర్లకు నేను గెలిస్తే టీచర్లకి ఏమి ఇవ్వగలుగుతా, ఎలాంటి న్యాయం చేయగలుగుతా, ఎలాంటి అంశాలను చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నాయి, అలాంటి అంశాలను ఎలా నేను వాటిని సమస్యలు పరిష్కరించగలుగుతా అనే విషయాల్ని స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం, వారికి వివరించడం జరిగింది. దాంతో ఓటర్లు చాలా మట్టుకు నమ్మి మల్క కొమరయ్య గారికి వేశారనేది మా యొక్క ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వస్తాయి. ఇక నుండి మేము ప్రతి రాజకీయకి సంబంధించిన ఏదైతే ఎలక్షన్స్ జరుగుతాయో మా తరపున కంపల్సరీ మేము ముందే ఫలితాలను విడుదల చేస్తాము. మంచి చెడు ఎవరి అభిప్రాయం వాళ్ళది, మా అభిప్రాయాన్ని మేము మేము వ్యక్తం చేస్తాం. మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఇందులో తప్పులు ఉన్నా కూడా మీరు పెద్ద మనసుతోటి ఒకే ఒక ప్రయత్నం చేశారని ఆశీర్వదిస్తారని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Purushottam Chatlapalli, Patel digital services founder. Digital T V ద్వారా మీకు ప్రతి విషయాన్ని ప్రతిరోజు ఒక మంచి అంశాన్ని నేను అందించే ప్రయత్నం చేస్తాను. దాన్ని ఆధారంగా చేసుకొని కొంతవరకు మీరు మా ఛానల్ని, దాంతోపాటు మా యొక్క ఆలోచనలు కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.